యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం.
ఆయనతో సహవాసము చేసిన యెడల,
ఆయనతో సహవాసము చేసిన వెడల
నీకు సమాధానము కలుగును.
నీకు సమాధానం కలుగును.
అలాగున నీకు మేలు కలుగును.
అలాగనే నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయనతో సావాసం చేసిన వెడల నీకు సమాధానము కలుగుతుంది. దేవునితో సావాసం లేకపోతే సమాధానం లేక ఎన్నో కుటుంబాలు సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, నెమ్మది లేకుండా మరి ఎంతో బాధతో కుమిలిపోతున్నారు. ఎందుకని? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనతో సావాసము చేయపోయినందుకు. దేవునికి స్తోత్రం. ఆయనతో సావాసం చేస్తే నీకేం కలుగుతుంది? సమాధానం. ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా కుమిలిపోతున్నారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయనతో మనం సావాసం చేస్తే ఏం కలుగుతుందంటే సమాధానం. ఆయన ఎక్కడుంటాడు? దేవునికి స్తోత్రం. ఆదియందు వాక్యం అన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యాన్ని మనం కలిగి ఉంటే, ఆ వాక్యాన్ని మనం కలిగి ఉంటే నీకు సమాధానం కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. జక్కయ్యకు చాలా ఉద్యోగం ఉంది, చాలా డబ్బు ఉంది. కానీ ఆయన దేవుని సావాసాన్ని పరుగు తీసుకొచ్చాడు. ఎందుకని? సమాధానం లేదు, సంతోషం లేదు. కనుక యేసు దగ్గరికి పరుగు తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ అక్కడ చాలా గుంపు కూడి ఉండటం వల్ల చూడలేకపోయాడు. యేసు ప్రభు ఈ దారిని వస్తాడు కానీ చెట్టు కూకుని ఆయన తేటగా చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ దారిని వస్తూ ఆ మధ్యలో ఆయన ఉంటాడని తేటగా ఆయన చూస్తున్నాడు. యేసయ్య చెట్టు కిందకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరా అన్నాడు. అమ్మో, నా పేరు తెలిసి నేను చేసిన మోసం అంతా తీర్చబడ్డది అనుకున్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా, నేను ఇంటికి రావాలన్నాడు. చూడండి, తన ఇంటికి తీసుకొచ్చాడు. జక్క ఇది ఎక్కడిది, అది మోసం, ఇది ఎక్కడిది, జీబు ఎక్కడిది, అది ఎక్కడిది అనలేదు.
కానీ అయ్యా నేనెవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే దానికి 4 గంటలు ఇస్తానయ్యా, ఇంకా మిగిలితే బేదలకు ఇచ్చేస్తానయ్యా అన్నాడు జక్కయ్య. మరి నీకు అన్నాడు. నాకు నీవు చాలయ్యా అన్నాడు. అప్పుడు అంటాడు, ఇతడు కూడా అబ్రహాం కుమారుడే. ఇతని ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది, సంతోషం వచ్చింది, సమాధానం వచ్చింది, ఆనందం వచ్చింది జక్కయ్య ఇంటికి. అందుకని ఆయనతో సావాసము చేసిన వేళ నీకు సమాధానము అలాగే నీకు మేలు కలుగుతుంది. దేవునితో మనం సావాసం చేస్తే సమాధానం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాధానం, సమాధానం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఎవరితో మనం కలిగి ఉన్నాం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనతో సావాసం చేస్తే నీకేం కలుగుతుంది? సమాధానం. అపోస్తుల బోధయందును, సావాసమందును, రొట్టె విడిచందును, ప్రార్థన చేయటందును ఎడతెగకుంటే నీకు ఎంతో మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. కాబట్టి అపోస్తుల బోధ యందు, ఏ బోధ? అపోస్తుల బోధలు లేరు చాలా మంది. నీకోలత బోధలు ఉండారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నీకు నెమ్మది ఇవ్వదు, అది నీకు సంతోషం ఇవ్వదు, అది నీకు సమాధానం ఇవ్వదు. దేవునికి స్తోత్రం. నీకోలత బోధలు ఉండయేమో. అపోస్తుల బోధ యందును, సావాసమందును, రొట్టె విడిచందును, ప్రార్థన చేయటందును వెడ తెగక ఉంటే నీకు సమాధానం కలుగుతుంది, నీకు సంతోషము కలుగుతుంది, నీకు ఆనందం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అపోస్తుల బోధలో మనము కలిగి ఉండాలి. ఏ బోధ? అపోస్తుల బోధ. అది గద్దించే బోధ. దేవునికి స్తోత్రం. పాపాన్ని ఖండించే బోధ ఏది? అపోస్తుల బోధ. దేవునికి స్తోత్రం. చెడుగును ఖండించే బోధ అపోస్తుల బోధ. ఏ బోధలో ఉండవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నీకు నెమ్మదిస్తుంది, అది నీకు సమాధానం ఇస్తుంది, అది నీకు మేలు ఇస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అపోస్తుల బోధ యందును సావాసం అందును ఎలా ఉండాలి? తెగపోతే పోకుండా ఉండాలి. దేవునికి స్తోత్రం. అదే నిన్న మన ఒక మబ్బు పట్టింది కదా, ఆ మబ్బు పడితే దేవునికి స్తోత్రం 2 కూళ్ళు ఇస్తానన్నారంట. ఇప్పుడు కాదండి, యేసన్న గారు విశ్వాసంలో ఒక పట్టణంలో ఒక గ్రామంలో ఉన్నారంట ఇద్దరే.
ఆ పట్టణస్తులు అందరూ కూడా అటు ఇటు అందరూ ఉంటేనేమో వెళ్తారు, లేకపోతేనేమో అంతే సంగతులు. కానీ వీళ్ళు మట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు ఇద్దరు. దేవునికి స్తోత్రం. అసలు ఎక్కడికి వెళ్ళరు ఆదివారం మట్టి అసలు చాలా జాగ్రత్తగా ఉండి ఎక్కడికి వెళ్ళరు ఆదివారం మట్టి దేవుని సన్నిధికి వెళ్ళరు వీళ్ళిద్దరు మట్టికి. అమ్మాయి రెండు కూళ్ళు అని ఆ ప్రాంతం అంతా చెప్పుకుంటున్నారు. తెల్లారి రెండు కూళ్ళు అంట, మబ్బు పట్టింది రెండు కూళ్ళు అంట, ఒక్కరికి రెండు కూళ్ళు అంట అని చెప్తుంటే ఒక ఆమె వచ్చి, ఏమే రెండు కూళ్ళు అంటే వెళ్దామా? ఏ ఏంటి రెండు కూళ్ళు అంటే వెళ్తాం ఏంటి అంద. రోజు వెళ్తున్నాం కదా ఏ స్వామి గారు అందే అయ్యగారు చూస్తారేంటి, ఒక రోజుగా అంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే మొత్తానికి ఏం కూడా ఆమె మాటకు లోబడింది, మెత్తగిళ్ళింది. సరే ఇద్దరు వస్తామన్నారు. పొద్దున్నే ప్రార్థన చేసుకున్నారు, అన్నం వండుకున్నారు, టిఫిన్లు పెట్టుకున్నారు, ముచ్చుకేసి ప్రార్థన చేసుకున్నారు. అమ్మాయి మేము ఇక్కడికి ఎక్కడికి వెళ్ళి కడతాము, అక్కడికి వెళ్ళి మీరు పని తిప్పండి అని చెప్పారంట. వాళ్ళిద్దరు ఇంకోసారికి వెళ్ళి అక్కడ కుట్టిన టిఫిన్లు పెట్టి చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య అని ఆ పనిలాగే అలాగే బొస్సు మళ్ళీ వేసింది. బొస్సు మళ్ళీ పరుగు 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 ఇద్దరు ఎమట పడింది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుండు దడేసుకుంటూ అయ్యో అయ్యో పడిపోయి అయిపోయి మనం పడైపోయిందని పరుగు పరుగు తీసుకెళ్ళి ఒక ఆమె ఏమో ఇటుపోయింది. కానీ ఒక ఆమె యేసన్న గారు అప్పుడే వదిలిపెడుతున్నట, డాములు పడిందంట చర్చి ముందు. అందరు నవ్వుతున్నారంట. మామ అక్కడ పాము కరిచిందామంటే అయ్యో పాము కరవలేదు, నేను సాక్ష్యం చెప్తాను అన్నట్టు. దేవునికి స్తోత్రం. అయ్యా మేము ఎప్పుడు మానలేదయ్యా, ఆమె శర్మ గారు చెప్పింది వెళ్దామంటే వెళ్దాం అని అనుకున్నా వెళ్ళాము, ఆ పాము ఎంటపడింది. ఇంకా నయమయ్యా, పామును దేవుడు మనం బతికిచ్చాడు, లేకపోతే మేము చచ్చిపోయామని అని చెప్పింది. దేవునికి స్తోత్రం. చూసారా, దేవుని సావాసం వదిలినందుకు నీకేం ప్రమాదము అమ్మగించేది. దేవునికి స్తోత్రం. అపోస్తుల బోధ యందును, సావాసమందును, రొట్టె విడతందును, ప్రార్థన చేయటందును ఎలా ఉండాలి? ఎడతెగక ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనతో మనం సావాసం చేస్తే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అడవికి సింహం పిల్లలు లేమి కలిగి ఉంటే గాని యెహోవాను ఆశ్రయించిన పిల్లలకి ఏ మేలు కూడా కొదువై ఉండదు. అడవికి సింహము రాజు, దాని పిల్లలన్నా ఆకలితో బాధపడుతుంది కానీ యెహోవాను ఆశ్రయించిన పిల్లలకి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నిన్ను మేలుతో నింపుతాడు.
ఆయన సావాసం కలిగి ఉంటే, ఆయన ఆశ్రయిస్తే, అడవికి సింహం పిల్లలు, ఆ అడవికి సింహం రాజు ఏది సింహము, దాని పిల్లలన్నా ఆకలితో బాధపడతాడు. కానీ యెహోవాను ఆశించిన పిల్లలకి ఏ మేలు కూడా కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నిన్ను దేవుడు మేలుతో నింపబోతున్నాడు. దేవునికి స్తోత్రం. సంతోషంతో నింపబోతున్నాడు, ఆనందంతో నింపబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునితో ప్రియులారా మనం సావాసం కలిగి ఉంటే దేవునికి స్తోత్రం, నీకేం కలుగుతుందంటే మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. అందుకని యోబు గ్రంథంలో అంటాడు, 8వ అధ్యాయము 5వ వచనం అంటాడు, నువ్వు జాగ్రత్తగా నువ్వు దేవుణ్ణి వెతికిన వెడల సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలుకున్న వెడల పవిత్రుడవై యథార్థవంతుడవై అయిన వెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టు నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు.
దేవుని వెదకి సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలుకొనిన పవిత్రుడవై యథార్థవంతుడవై అయిన యెడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల
ఎప్పుడు
జాగ్రత్త.
నువ్వు జాగ్రత్తగా ఆయన వెతికితే, జాగ్రత్తగా ఆయన సావాసం చేస్తే, జాగ్రత్తగా ఆయన సేవలో మనం కలిగి ఉంటే ఏం చేస్తాడంట? నీ యొక్క నీతికి తగినట్టుగా నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు.
నీ నివాస వర్ధిల్ల చేయు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికితే, ఎలా వెతకాలి? జాగ్రత్తగా వెతకాలి. ఆయన సావాసంలో జాగ్రత్తగా కలిగి ఉంటే నిన్నేం చేస్తాడంటే వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ఫలింపజేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే యోసేపు తన సావాసంలో కలిగి ఉన్నాడు, జాగ్రత్తగా యథార్థం కలిగి ఉన్నాడు కాబట్టి యోసేపు ఫలించెడి కొమ్మ. ఎందుకు నువ్వు ఫలించలేకపోతున్నావు అంటే దేవునికి స్తోత్రం, ఆయనను జాగ్రత్తగా ఎదగలేకపోతున్నాం, ఆయన సావాసములో జాగ్రత్త కలిగి ఉండలేకపోతున్నాం కాబట్టి. దేవునికి స్తోత్రం. యోసేపు ఫలించెడి కొమ్మ. ఆయన ఫలించాలని, నిన్ను దీవించాలని, నేను సంతోషంగా దీవించాలని ఆయన ఆశపడుతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ప్రియులారా, నువ్వు జాగ్రత్తగా దేవుని వెదితే జాగ్రత్తగా ఎదిగితే సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుంటే నువ్వు పవిత్రుడవును యథార్థవంతుడవును అయిన వెడల నిశ్చయముగా ఆయన ఏం చేస్తాడంటే నిశ్చయముగా నీ యందు శ్రద్ధ నిలుపుతాడు.
సర్వశక్తుడగు దేవుని బతిమాలు పవిత్రుడవని యథార్థవంతుడవైన అయిన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ శ్రద్ధ
నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. నీ నీతికి తగినట్టుగా నీ వాస్తాలని వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం. నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ వైపు చూస్తున్నాడు ఆయన, నిన్ను దీవించాలని,
స్తుతి స్తుతి స్తుతి.
నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను గొప్పగా చేయాలని ఆయన నీ వైపు చూస్తున్నాడండి. అతిగా నీ నీతికి తగినట్టుగా నీ నివాసాలను ఏం చేస్తానన్నాడు? వర్ధిల్ల చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని దేవాది దేవుడు ఆకాశం నుంచి నోవాను చూశాడు. నోవా, ఈ తరం వాళ్ళు నువ్వు నాకు నీతిమంతుడిగా కలిగి ఉన్నావు, ఒక వాడని చేసుకోమని చెప్పాడు. ఎందుకంటే నీతిమంతుడిని ఇంకా గొప్పగా చేయాలని, ఫలింపజేయాలని, మన ఇదిగా దీవించాలని దేవుడు ఆశపడుతున్నాడండి. కాబట్టి దేవునికి స్తోత్రం. ఆయనతో మనం సావాసం చేస్తే కలుగుతుందంటే సమాధానం కలుగుతుంది, తర్వాత మనకి మేలు కలుగుతుంది.
మేలు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని అపోస్తుల బోధ యందును, సావాసం అందును, రొట్టి విరుచనందును, ప్రార్థన చేటి అందును ఏం కలిగి ఉండాలి?
ప్రార్థన.
ఎడ తెగక మనం కలిగి ఉండాలి. ప్రార్థనలో మనం ఎడ తెగక మనం ప్రార్థన చేయటానికి ఎలా ఉండాలంటే ఆసక్తి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థనలో ఆసక్తి కలిగి ఉండాలి. కాబట్టి నా దేవుడు జీవముగల దేవుడు, నా దేవుడు గొప్ప దేవుడు అని అసలు ముందు వెరగాలి.
స్తుతి.
నా దేవుడు జీవముగల దేవుడు, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను నడిచే దేవుడు నాతో ఉన్నాడని మనం ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే దేవా, మేము ఓడిపోతే నాయన మమ్మల్ని బతకనివ్వడయ్యా, ఈ యుద్ధంలో మాకు విజయం ఇవ్వాలి. సూర్యుడా ఆగో,
సూర్యుడు ఉదయాలు
చంద్రుడా అయ్యో లోయలో నిలువమని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఎందుకని? దేవునికి స్తోత్రం. నా దేవుడు, నా పక్షున్న దేవుడు గొప్పవాడు, నా దేవుడు జీవగల దేవుడని యెహోషువ ఎదుగున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మన ప్రార్థనలో నా దేవుడు గొప్ప దేవుడు, అని మన నిరీక్షణ కలిగి ప్రార్థన చేసేవారు ఉండాలి. ఎంత అయితే నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆ దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీ ప్రతి అవసరం అయినా.